గాడిదతో ఈ పనికి పూనుకుంటామని చెప్పేటువంటి సింబాలిక్గా చెక్కే ఒక శిల్పం. ఐదు పడగల నాగసర్పం ఉంది చూసారా? ఈ ఈ శైలి ఎక్కువగా కాకతీయుల కాలపు ఫ్లవర్స్ అయితే కనిపిస్తాయి. ఎలగందుల ఖిల్లాలో నాగన్నబాయి చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. అంటే ఆ ఖిలా గుట్టకు వెళ్ళక ముందే నేరుగా వస్తే కొద్ది దూరం ఒక హాఫ్ కిలోమీటర్ వస్తే ఒక మంటపం వస్తుంది. అంటే ఊరి చౌరస్తా నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వస్తే ఈ మంటపం కనిపిస్తుంది. పూర్తి రాతితో నిర్మించబడ్డ ఈ మంటపం యొక్క విశేషాలు ఏంటి అంటే, ఈ మంటపం ఉందంటే ఇక్కడ నాగన్న బాయి ఉందని చెప్పారు. ఆ నాగన్న బాయి కూడా చూద్దాం. ముందుగా ఈ మంటపం యొక్క విశిష్టత ఏందో చూపిస్తాను. సో మంటపానికి తూర్పున ఉన్నాము. తూర్పు వైపు ఒక శివలింగము, అటు ఇటు రెండు ఏనుగులు ఆ శివలింగాన్ని అర్చిస్తున్న శిల్పం తూర్పు వైపు ఉంది. ఇది తూర్పు వైపు. సో ఇక్కడికి ఎలగందుల కిలాకు వచ్చినప్పుడు ఈ మంటపాన్ని మాత్రం తప్పక చూడాలి. ఇవి చూసారా, ఇవి చూరు నీళ్లు ఇట్లా కింద పడటానికి అనమాట. అంటే వర్షం పడ్డ నీరు బయటకు వెళ్ళదు, కరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి డ్రాప్స్ పడుతూ ఉంటాయి. అంటే వర్షం పడ్డప్పుడు వచ్చి చూడండి, చాలా బ్యూటీ ఉంటుంది ఇది. సో ఇక్కడ మనం తూర్పు నుంచి దక్షిణం వైపుకు వెళ్దాం. సో దక్షిణం వైపున ఇక్కడ వీరభద్రుడి శిల్పం ఉంది. కుడి చేతిలో ఢమరు కత్తి, ఎడమ చేతిలో ఢమరుకము, మనకు నా చతుర్భుజుడై ఉన్నాడు. మళ్ళీ నిజహస్తాలలో కత్తి కనిపిస్తుంది, ఇటువైపు డాలు కనిపిస్తుంది. చాలా స్పష్టంగా ఈ శిల్పం కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు పడమర వైపు ఏ శిల్పాన్ని చెక్కాడో చూద్దాము. పడమర వైపు రెండు నంది రెండు నందులు శివలింగాన్ని అర్చిస్తున్నట్టుగా, అంటే రెండు నందులు కొలువైనవి. ఈ నందులకి కూడా స్పష్టంగా పీటలు పెట్టాడు. సో నాలుగు కాళ్ళ పీఠము, దీనికి చాలా ఎత్తైన పీఠాలు చెక్కాడు. శివలింగానికి కూడా అట్లనే చెక్కాడు, నందులకి కూడా చెక్కాడు. ఇది చాలా ప్రత్యేకం, ఎందుకంటే నందులకు ఆ పీఠం ఉండదు, ఎత్తైన అంటే ఉచితాసనము ఉన్నతాసనం అంటాం కదా, నంది శిల్పాలు కూడా ఇక్కడ చెక్కడం ప్రత్యేకత అని చెప్పాలి. తూర్పు వైపు శివలింగాన్ని రెండు ఏనుగులు అర్చిస్తున్నాయి. పడమర వైపు చూడండి, శివలింగాన్ని రెండు నందులు ఆ పూజిస్తున్నట్టుగా లేదా అటు ఇటు కొలువైనట్టుగా కనిపిస్తున్నాయి. ఇక ఉత్తరం వైపు చూద్దాము. సో ఇప్పుడు ఈ మంటపానికి నార్త్ వైపు అంటే ఉత్తరం వైపు ఉన్నాము. ఈ ఒక ఆసక్తికరమైన శిల్పాన్ని చూస్తున్నాం. ఎదురుగా మధ్యలో మనకు వినాయకుడు, ఈ పక్కన చూడండి. ఇది కథ. మరి ఏ ఏం చేస్తాం, సెక్యూరిటీ ఏం ఉండదు కదా, మన ఆసక్తే మనల్ని నడిపిస్తుంది. సో ఇక్కడ ఒక gadegallu కనిపిస్తుంది.
ఉత్తరం వైపు చూసాం కదా, కొంచెం ఆకుపచ్చ రుద్దినము. సో gadegallu శిల్పం కనిపిస్తుంది, గద గాడిద చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ మంటపాన్ని ఎవరైనా పాడు చేస్తే గాడిదతో ఈ పనికి పూనుకుంటామని చెప్పేటువంటి సింబాలిక్గా చెక్కే ఒక శిల్పం.
నిజంగా ఈ దీన్ని gadegallu శిల్పం అంటాం. గదే అంటే గాడిద, కళ్ళు అంటే రాయి. gadegallu అంటే గాడిదతో కూడిన శిల్పం ఇక్కడ. అయితే gadegallu శాసనంతో కనిపిస్తుంది. ఇలాంటి శాసనాలు హిందూ మతానికి సంబంధించినవి అనేక చోట్ల gadegallu శాసనాలు కనిపిస్తాయి. కానీ ఇక్కడ ఎలగందులలోని ఈ gadegallu శిల్పం ప్రత్యేకమైనది. సాధారణంగా gadegallu శాసనంలో అంటే దానిలో ఏముంటుందంటే రాజాజ్ఞను ధిక్కరించడము లేదా రాజు దానం చేసిన భూమిని ఎవరైనా కబ్జా చేస్తే ఆ కబ్జా చేసిన వాడి ఇంట్లో ఒక స్త్రీని బలవంతంగా గాడిదచే సంభోగింపజేయడం ఆ శాసనంలో కనిపిస్తుంది. కానీ ఇక్కడ అట్లా కాదు, ఇక్కడ శాసనం లేదు, పైగా ఇక్కడ స్త్రీ కూడా లేదు. అంటే ఇక్కడ ఈ మంటపాలను, ఈ నాగన్న బావిని ధ్వంసం చేయడమో లేదా ఇక్కడ ఉన్నటువంటి దా ఈ భూమి దానం చేసిన భూమిని ఎవరైనా కబ్జా చేస్తే ఆ వ్యక్తినే దిగంబరం చేసి మరొక వ్యక్తిని అంటే ఆయన పార్ట్ను, సీక్రెట్ పార్ట్ను నోట్లో పెట్టుకోవడము, పైగా బలవంతంగా గాడిద చేత సంభోగింపజేయడం ముందు వెనకాల అన్నమాట. అందుకని ఈ శిల్పంలో అతడు జుట్టు పట్టుకొని బలవంతంగా వంచాడు ఆ వ్యక్తిని, నేరం చేసే వ్యక్తిని. వెనక వైపు మనకు గాడిద శిల్పం కనిపిస్తుంది. చూసారా, ఇట్లా అంటే ఇది ఒక అసహ్యకరమైన ఒక భావన అన్నమాట. మామూలుగా ఇట్లాంటి శాసనాలతో కూడుకున్నప్పుడు వీటిని గాడిద శాపగ్రస్త రాళ్ళు, gadegallu శాసనాలు అంటారు. కానీ ఇక్కడ gadegallu శిల్పం అని చెప్పచ్చు. ఇది ఈ ఎలగందుల శిల్పం యొక్క ప్రత్యేకత.
ఇప్పుడు నాలుగు వైపులా చూసాము. మంటపము కింది భాగంకి వచ్చినాము, కరెక్ట్గా మిడిల్లో ఉన్నాము. గుప్త నిధుల త్రవ్వకాలు జరిగినాయి, అందుకే ఈ భూమి కుంగినట్టుగా ఉంది. ఇప్పుడు పైకి చూద్దాం. అరే వా, ఇక్కడ చూడండి, ఐదు తడగ ఐదు పడగల నాగసర్పం ఉంది చూసారా. ఆ ప్రధాన మిడిల్లో ఉన్న మధ్యలో ఉన్న పడగ పైన నాగమణి కనిపిస్తుంది. ఆ ఐదు పడగల మధ్య అష్టదళాల ఒక కుసుమం, ఒక పువ్వు ఉంది. ఆ నాగబంధం చూడండి, ఆ అద్భుతమైన డిజైన్ కనిపిస్తుంది. అయితే ఈ పాము కారణంగానే ఇక్కడ సమీపంలో ఒక బావి ఉంది, దాన్ని నాగన్న బావి అన్నారు. అయితే నాగ నాగుపాము చెక్కినప్పుడల్లా నాగమణి చెక్కుతారు. నాగమణి ఉంది కాబట్టి గుప్త నిధులు ఉన్నాయని చెప్పి మోసం చేసి మన చేత త్రవిపిస్తారు. గుర్తుపెట్టుకోండి, నిధులు ఉండే, ఒకవేళ నిధులు ఉంటే వాడే తవ్వుకొని పోతాడు కదా, మనల్ని ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు? చాలా జాగ్రత్త. ఎవడైనా గుప్త నిధులు ఉన్నాయి ఉంటాయి అని చెప్పి మిమ్మల్ని మోసం చేస్తే నమ్మకండి. ఇగో చరిత్రను ధ్వంసం చేస్తాడు వాడు.
ప్రతి మంటపానికి మధ్యలో కింది భాగంలో ఒక ఫ్లవర్ కనిపిస్తుంది. ఇది అన్ని వైపులా ఈ ఫ్లవర్ కనిపిస్తుంది చూసారా. సో ఇట్లాంటిదే మనం ఇక్కడ చూద్దాము. ఈ మధ్యలో బొడిపు ఏదైతే ఉందో ఇక్కడ చూడండి. ఇది నిజానికి ఇది ఎందుకు చెప్తారో తెలుసా? ఈ దీని పైన పడ్డ వర్షపు చినుకు ఇది జారుకుంటూ వచ్చి కరెక్ట్గా ఇక్కడికి వస్తుంది. ఇది దీనికి తాకదు, ఇక్కడికే వచ్చేసి ఇక్కడ ఒక్కొక్క వర్ష బిందువు పడుతుంది. ఈసారి స్థానికులు ఎవరైనా ఉంటే వర్షం పడ్డప్పుడు ఇక్కడికి రండి. బ్యూటిఫుల్గా ఒక ముత్యాల దార ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు పడుతూ ఉంటుంది. అసలు ఒక అద్భుతం అనుకోవచ్చు ఇక్కడ. ఇట్లా ఈ మంటపానికి నాలుగు ఉన్నాయి బట్టి నాలుగు వైపులా చిన్న చూరు జలపాతాలు అని చెప్పచ్చు. అధిష్టాన పీఠం దిగువన నాలుగు వైపులా ఒక ఫ్లవర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ ఈ శైలి ఎక్కువగా కాకతీయుల కాలపు ఫ్లవర్స్ అయితే కనిపిస్తాయి. చాలా నిర్మాణాలకి అడుగు భాగంలో ఇలాంటి ఒక ఉబ్బెత్తు నిర్మాణం అయితే కనిపిస్తుంది. ఇది మంటపం, నాగన్న బావి దగ్గర ఉన్న మంటపం. ఈ మంటపం నుంచి నాగన్న బావి దగ్గరికి వెళ్దాము.